వ్యాధి, అనారోగ్యం, వీటి నుండి దేవుడు మనల్ని తప్పించే దేవుడు, దానికి భయపడొద్దు అంటూ ఉన్నాడు. ఏ రోగమునకైనను పాడు చేసేటువంటి రోగమునకు భయపడొద్దు, ఎందుకంటే నేను మిమ్మల్ని అందరినీ కాపాడేటువంటి దేవుడని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు దేవా, ఇదే నా కుటుంబానికి నీ భద్రతని ప్రభువా, నా పిల్లలకి నీ భద్రతను మీరు ఇవ్వండి, నా కుటుంబానికి సంరక్షణ ఇవ్వండి అని ఇది మన కుటుంబముగా దేవుని స్తుతించి ఆరాధించి దేవుని దగ్గరికి వస్తాం. ఆయన అంటున్నాడు, ఏ తెగులు నీ గుడారము మన ఇంటిని సమీపించదు. ఈ వాగ్దానాలు దేవుడు నెరవేర్చి ఉన్నాడు. వ్యాధి నుండి, బాధ నుండి, అపాయం నుండి దేవుడు మనల్ని తప్పించి కాపాడి విడుదలనిచ్చి సంరక్షించి దేవుడు నడిపించి ఉన్నాడు. ఎంతమంది ఈ దినమున దేవునికి మనం కృతజ్ఞత హృదయంతో దేవుని స్తుతిస్తూ ఉన్నాం? దేవుని స్తుతిస్తాం, దేవుని ఆరాధిస్తాం. మన కుటుంబాలకు ఏ తెగులు గుడారము సమీపించదన్న దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చి ఉన్నాడు. అందును బట్టి మనం దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు మనం చెల్లిస్తాం.